ఏదో విధంగా మీ అందరికీ కూడా మెసేజ్ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఉపయోగించే మెటీరియల్.
తల్లి వందనం అన్న కార్యక్రమాన్ని మొదలు పెట్టారు palabhishekam. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక తల్లి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ డబ్బులు పడ్డాయి. కానీ ఈ డబ్బుల విషయంలో వచ్చేకి కొన్ని దుష్ట శక్తులు రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు వారి ఖాతాలో 13,000 ఇస్తారు.
నాకు తల్లికి వందనం పథకం ఇద్దరు పిల్లలకి పడ్డాయండి. అది 26,000 పడ్డాయండి. అది నేను స్కూల్ అది ఇంకా తీయడం అవ్వలేదు, ఫీజులు కట్టుకోవడానికి ఉపయోగించుకున్నానండి. ఇంకా chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అది మోడీ గారికి, లోకేష్ గారికి అందరికీ చాలా thanks అండి. నా ధన్యవాదాలు.
నెహ్రూ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ స్కూల్కి విచ్చేసినటువంటి కూటమి నాయకులు, పార్టీ నాయకులు మా నులుకుర్తి వెంకటేశ్వరరావు గారికి, మహిళా అధ్యక్షురాలు మా నాగమణి గారికి, అధికార ప్రతినిధి కంచుమర్తి లావణ్య గారికి, అదే రకంగా ఉమ గారికి, అదే రకంగా అప్పారావు గారికి.
హై స్కూల్ ఎదురుగా ఇంకా
అందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు
ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ
అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వేయడం జరిగింది. కావున ఈ పథకాన్ని అమలు చేసినందుకు chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రభాకర్ బాబీ గారికి అలాగే వేదికను అలంకరించారు.
ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ డబ్బులు వేస్తా ఉంది గవర్నమెంట్ కొన్ని కోట్లు.
తల్లి వందనం కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, కోఆర్డినేటర్ బాబీ గారికి, కూటమి నాయకులు.
అలా ఉండండి.
మా నెహ్రూ గారికి, సీనియర్ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు గారికి, చలపతిరావు గారికి, నాగమణి గారికి, లావణ్య గారికి, ఉమ్మ గారికి, అప్పలరాజు గారికి, విశ్వేశ్వరరావు గారికి, ప్రకాశ్రావు గారికి, శ్రీరాములు గారికి, కామేశ్వరరావు గారికి, ప్రసాద్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీటీసీ మా సీని గారికి, అదేవిధంగా లావరాజు గారికి, ఇచ్చేసిన పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదే రకంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పిల్లలకు నా దీవెనమ్మ అందరికీ. ఇప్పుడు అందరూ కూడా ఒక్క నిమిషం వినాలి. పిల్లలు అందరూ కూడా ఒక్క నిమిషం వినాలి. ఏంటంటే ఎప్పుడు దేశ చరిత్రలో లేనిది ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జరిగింది. ఎందుకంటే ఇది ఒక సంక్షేమ పథకమే కాదు, నారా లోకేష్ బాబు గారు ప్రతి తల్లికి ప్రధాన గౌరవం ఇచ్చి, కుటుంబంలో ప్రధాన గౌరవం ఇచ్చి ప్రతి తల్లిని గౌరవించిన విధానం ఈ తల్లికి వందనం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.